నరసరావుపేటలో అంబేద్కర్ జయంతి నివాళులు అర్పించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అంబేద్కర్ స్ఫూర్తితో సమాజ స్థాపనకు పాటుపడదామని పిలుపునిచ్చారు. నరసరావుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం గడియార స్తంభం వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్బాబుతో కలిసి ఎమ్మెల్యే పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కలెక్టర్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమంలో చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నరసరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఆయన చేసిన సేవలు నిరుపమానమన్నారు. ఆ మహనీయుని కష్టం, శ్రమ కారణంగానే నేడు బడుగు బలహీన వర్గాలు స్వేచ్ఛగా బతుకుతున్నాయని తెలిపారు. భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చిన అంబేద్కరుని ఆశయాలు, అడుగుజాడలు ఎన్నటికీ ఆచరణీయం అన్నారు. అణగారిన వర్గాలకు గొంతుకనిచ్చి హక్కులు కల్పించిన అంబేద్కర్ జీవనం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమని కొనియాడారు. అంబేద్కర్ అనే మహనీయుడు లేకుంటే మన బడుగు బలహీన వర్గాల ప్రజా బ్రతుకులు ఊహించుకోవడం కూడా కష్టం అన్నారు. అంబేద్కర్ మనకు కల్పించిన హక్కుల కోసం పోరాడదామని, మన బ్రతుకుల్ని బాగు చేసుకుందామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేతలు, కార్యకర్తలు, ప్రజా సంఘాల నేతలు పాల్గొన్నారు.